ఆ రోజు ఆ రైతుల్ని, ముఖ్యంగా వ్యవసాయాన్ని ఏ విధంగా ఈ రాష్ట్రంలో ప్రోత్సహించారో, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారో మనందరికీ కూడా తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలల్లో కూడా ఏం జరుగుతూ ఉందో ఒకసారి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలను నిర్వహించేయటం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ విధానం కానీ, కౌలు రైతుల్ని పట్టించుకునే పరిస్థితుల్లో కానీ ఎక్కడ కూడా ఈ 15 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి శ్రద్ధ లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు వ్యవసాయాన్ని దండ కింద చేసిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా గుర్తు చేసుకుంటా ఉన్నారు, గ్రామాల్లో చర్చించుకుంటా ఉన్నారు. నిన్నగాక మొన్న మనం యూరియా కొరత కూడా చూసాం. యూరియా కొరత ఉన్నా కానీ యూరియా కొరత లేదని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే వాళ్ళకి రైతులు కనిపించరు, వాళ్ళకి కానీ వాళ్ళ అబ్బాయికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రైతులు ఎప్పుడు కూడా కనిపించరు. అంటే రైతులు వాళ్ళకి చాలా చిన్న విషయంగా కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు స్పెషల్ ఫ్లైట్లో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే ఈ రైతులందరూ కూడా చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటారు. ఈరోజు అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం ఎల్లో మీడియా ఈరోజు కొన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి తెరదీశారు. ఎన్సీఆర్బి నివేదికని ఏదో ముందుకు తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకున్నారు, చాలా అత్యధికంగా ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారు పక్షాన గొప్పగా బ్యాటింగ్ చేస్తూ ఉన్నారు ఈ ఎల్లో మీడియా సోదరులు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇంకా లాస్ట్కి ఇంకా ఎల్లో మీడియా ఏది వచ్చినా కానీ అది అబద్ధం అనే పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా గణాంకాల్లోకి ఒకసారి వెళ్తే వాస్తవ పరిస్థితులు చూస్తే 2021 సంవత్సరంలో అంటే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2000 సంస్కరణలు తీసుకొచ్చి వ్యవసాయాన్ని కొంత అన్ని సంస్కరణలు తీసుకొచ్చి అన్ని కూడా అమలు చేస్తే 2021 సంవత్సరంలో 481 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే దానిలో భూ యజమానులు 359 మంది ఆత్మహత్యలు చేసుకుంటే కౌలు రైతులు 122 మంది ఆత్మహత్య చేసుకున్నారు. అసలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కౌలు రైతులను అసలు పట్టించుకునే పరిస్థితులు లేవు. మొన్న ఏదో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పూర్తిగా కౌలు రైతులను వదిలేసిన పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. అదేవిధంగా 2021 సంవత్సరంలో ఆ విధంగా ఉంటే 2022 సంవత్సరంలో అంటే 369కి ఆత్మహత్యలు తగ్గాయి. దీనిలో 309 మంది భూ యజమానులు ఉండగా 60 మంది కౌలు రైతులు ఉన్నారు. అంటే ఆ సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఒకసారి గమనించవలసిందిగా మీడియా మిత్రులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా 2021లో 584 మంది వ్యవసాయ కూలీలు ఇతరత్ర కారణాలతో ఆత్మహత్య చేసుకుంటే 2022లో వ్యవసాయ కూలీల ఆత్మహత్యలు కూడా 548 మందికి తగ్గిన విషయాన్ని ఒకసారి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. మొత్తం మీద వ్యవసాయంపై ప్రత్యక్షంగా ఆధారపడేవారు 2021లో 1065 మంది ఆత్మహత్య చేసుకోగా 2022లో 917కి తగ్గిన విషయాన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా 2023లో రైతుల ఆత్మహత్యలు 925 మంది ఉండగా చాలా భయంకరంగా ఈరోజు ఎల్లో మీడియా ప్రచారం చేసే విషయాన్ని ఒకసారి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సరే, పోనీ ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు రైతులు ఆత్మహత్యల పట్ల ఏ రోజన్నా స్పందించారా? రైతులు ఆత్మహత్యల పట్ల ఏ రోజన్నా చిన్న కన్సర్న్ అన్న చూపించారా మీరు? ఏ రోజు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 2019 సంవత్సరంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే మీరు అసెంబ్లీలో స్వయంగా ఏదో మద్యం తాగో లేకపోతే ఇతరితర కారణాలతో చనిపోయారని చెప్పి మీరు తప్పించుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఆ రోజు మేము కూడా పోరాటాలు చేశాం. పోరాటాలు చేస్తే ఆ రోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి 5 లక్షల రూపాయల ఆ రోజు ఏదో కాంపన్సేషన్ పరిహారంగా ఆ రోజు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అందులో కూడా మళ్ళీ మోసం, అంటే 1.5 లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం, మళ్ళా 3.5 లక్షల రూపాయలు ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ వడ్డీనే తీసుకోవాలి అని చెప్పి అదొక మోసం చేసిన విషయాన్ని మర్చిపోయారా చంద్రబాబు నాయుడు గారు? అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పక్షాన వస్తున్నటువంటి ఆ ఎల్లో మీడియా వాళ్ళని కూడా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఆ రోజు అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని అవమానించిన పరిస్థితులన్నీ కూడా చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 2024 మధ్యలో 7 లక్షల రూపాయలు రైతులకి ఆత్మహత్య చేసుకుంటే సాయం చేసిన విషయాన్ని కూడా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ రైతులందరూ కూడా ఏదో మద్యం తాగి ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఆయన మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారు దానికి భిన్నంగా ఎవరైతే రైతులు ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళ ఇంటికి కలెక్టర్ గారిని పంపించి ఆ నష్టపరిహారాన్ని, ఆ కాంపన్సేషన్ ని అందజేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి గారికి ఈ ముఖ్యమంత్రి గారికి తేడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా వ్యవసాయం పట్ల ఒక అంకిత భావంతో గ్రామాల్లో ఒక వ్యవసాయాన్ని ఒక పండగగా చేసి ఎప్పుడు కూడా రైతుకి కష్టం వచ్చినా కానీ, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడు కూడా రైతుకు అండగా ఉన్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ 15 నెలల కాలంలో ఎక్కడా కూడా ఇన్పుట్ సబ్సిడీ లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి మన ఇన్సూరెన్స్ ఉచిత ఆ బీమా పథకాన్ని కూడా నిర్వీర్యం చేసేసి ఈరోజు కనీసం రైతుల గురించి పట్టించుకునే పరిస్థితులు లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా ఆ రోజు 2014-19 మధ్యలో ఆ విధంగా రైతులను అవమానిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా కూడా వ్యవసాయాన్ని ఒక గాడిలో పెట్టి అన్ని వ్యవస్థల్ని కూడా వ్యవసాయానికి అనుసంధానం చేసి గ్రామాల్లో ఒక విప్లవం తీసుకొస్తే ఈరోజు ఏదో ఒక విధంగా వ్యవసాయాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి మాట వాస్తవం కాదా చంద్రబాబు గారు అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. దాదాపుగా ధరల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. రైతులు ముఖ్యంగా ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారంటే మద్దతు ధర, ఏ పంటకి కూడా మద్దతు ధర వచ్చే పరిస్థితి లేదు. ధరల స్థిరీకరణ నిధి ఉండేది ఇదివరకు, ఆ ధరల స్థిరీకరణ నిధిని పూర్తిగా ఎత్తేసిన పరిస్థితులు వాస్తవం కదా చంద్రబాబు గారు? ఎందుకు మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేసి రైతుల్ని మోసం చేయాలని చెప్పి ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఆ రోజు ధరల స్థిరీకరణ నిధిని తీసుకొచ్చి రైతుకి మద్దతు ధర అందించడం కోసం దాదాపుగా 7,800 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసిన విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని అనుకుంటా ఉన్నాం. ఈరోజు ఎన్సీఆర్బి నివేదికను తీసుకొచ్చి ఏదో ఇవన్నీ కూడా కప్పిపుచ్చడం కోసం ఈ 15 నెలల్లో జరిగినటువంటి మీ యొక్క వైఫల్యాలన్నిటినీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం ఎన్సిఆర్బి నివేదికని ముందుకు తీసుకొచ్చి ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు అది ఇదని చెప్పి మీరు చెప్పినందువలన ఈ రాష్ట్రంలో రైతులు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే మనం నిన్నగాక మొన్నే చూసాం, యూరియా కోసం చెప్పులను కూడా లైన్లో పెట్టిన పరిస్థితులన్నీ కూడా చూసాం. మీరు రైతుల మీద కేసులు పెట్టారు, రకరకాలుగా ఎవరన్నా దీనిలో యూరియా దొరకలేదు అని చెప్పి మాట్లాడితే వాళ్ళందరి మీద మీరు ఏ విధంగా కక్ష సాధించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రైతుల మీద ఈరోజు కేసులు పెట్టిన కేసులన్నీ కూడా, యూరియా అడిగితే కేసులు పెట్టిన కేసులన్నీ కూడా మీరు ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ రైతు బాగుంటే ఈ రాష్ట్రంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కానీ వ్యవసాయదారుడు కంటిలో నీళ్లు తెప్పించే పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంటాయి. నేను ఎప్పుడు కూడా 14 years industry, నేను 40 years industry అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఈయనకి వ్యవసాయం అంటే ఇష్టం ఉండదు, వ్యవసాయదారులు అంటే ఇష్టం ఉండదు. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించే ఆలోచన ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా చేయరు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఎన్నికల ముందు చెప్పారు, ఈ కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని మేము తీసుకొస్తాం, రైతులందరికీ కూడా ఇస్తాం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు మర్చిపోయారు. అన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన సహజ శైలితోనే ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని మొదటి ఏడాది ఎగ్గొట్టారు. మళ్ళా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులే ఇస్తా ఉన్నారు. మాకు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు, మేము ప్రతి రైతుకి కూడా 20,000 ఇస్తామని చెప్పి చెప్పారు. కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. అసలు కౌలు రైతుల ప్రస్తావనే అసలు ఈ యొక్క 15 నెలల్లో ఆయన కానీ, ఆయన అబ్బాయి, వాళ్ళ అబ్బాయికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఇంతవరకు కౌలు రైతులు ప్రస్తావన ఈ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా కౌలు రైతులు ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేస్తారు. చిన్న చిన్న 1 ఎకరం 2 ఎకరాలు చేసే కార్యక్రమం అంతా కూడా కౌలు రైతుల ద్వారానే జరుగుతుంది. కనీసం కౌలు రైతుని పట్టించుకునే పరిస్థితులు లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎన్సీఆర్బి నివేదికని తీసుకుంటే ప్రతి సంవత్సరం ఎన్సీఆర్బి నివేదికని ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ ఇవన్నీ కూడా గణాంకాలు చూసుకుంటే శాంతి భద్రతల విషయంలో 2020లో అంటే ఈ కేసుల విషయం నేను ఎందుకు ప్రస్తావిస్తానున్నా అంటే, ఈరోజు ఎల్లో మీడియాలో రైతులు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలోనే ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళకి ఏదో పరిపాలన ఏదో ఆ రోజు వైఫల్యం చెందించని చెప్పే ఎల్లో మీడియా వాళ్ళని అడుగుతా ఉన్నా. మీకు 2020లో ఐపీఎస్ కేసులు, ఐపీసీ కేసులు 1,88,907 కేసులు నమోదు కాగా, మళ్ళా పరిపాలనలో ఎన్నో అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరమే పరిపాలనలో ఏదైనా ఇబ్బంది ఉంటే పాలకులు ఎప్పుడు కూడా వాటిని మార్పులు చేసుకుంటూ ముందుకెళ్తారు. దానిలో 2021లో నేను చెప్పినటువంటి 1,88,997 కేసులు నమోదైతే, 2021లో 1,79,611 కేసులు నమోదైన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2022లో 1,58,457 కేసులు మాత్రమే నమోదైనవి అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే పరిపాలన తీరులో ప్రతి సంవత్సరం కూడా ఆ కేసులు తగ్గిన విధానాన్ని ఒకసారి గమనించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఏదైతే ఈ దుష్ప్రచారం చేస్తా ఉన్నారో ఆ దుష్ప్రచారాన్ని గమనించవలసిందిగా కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక స్పెషల్ లోకల్ లా కేసులను చూస్తే 2020, 21, 22 సంవత్సరాల్లో తగ్గుముఖం కనిపిస్తా ఉంది. 2020లో 49,108 కేసులుంటే 2021లో 42,588 కేసులు ఉన్నాయి. అదేవిధంగా 2022లో 36,732 కేసులు మాత్రమే నమోదైనాయి. ఇంకా చివరి సంవత్సరం 2023లో చూస్తే 30,436 కేసులు మాత్రమే నమోదైన విషయాన్ని ఎన్సిఆర్బిఏ స్పష్టంగా తెలియజేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఈ 15 నెలల్లో మీరు చేసినటువంటి పరిపాలన, మీ రెడ్ బుక్ రాజ్యాంగం, ఇవన్నీ చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత డిసిప్లిన్గా ఉన్నారో ఇక్కడ ఆ రోజు ఛార్జ్ షీట్ వేసే విధానాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే 60 రోజుల్లో కేంద్ర హోంశాఖ నిర్దేశించిన ప్రకారంగా ఛార్జ్ షీటు వేయాల్సిన ప్రభుత్వం 60 రోజుల్లోనే దాదాపుగా 91.6% కేసుల్లో 60 రోజుల్లోనే ఛార్జ్షీట్ వేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అన్ని వ్యవస్థలను కూడా శాంతి భద్రతల విషయంలో మీరు అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేశారు. దిశ యాప్ని ఆ రోజు మహిళలని కాపాడడం కోసం దిశ యాప్ని తీసుకొస్తే అది కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేసి ఈరోజు మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కనిపించకుండా ఆ రోజు మహిళలు, అమ్మాయిలు, బాలికల విషయంలో కేసులు నమోదైన కేసుల్లో 85.7% రికవరీ రేటుని తీసుకొచ్చిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేశంలో చూసుకుంటే 51% మాత్రమే రికవరీ ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నానని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఊరంతా ఊరు ఊరు తిరిగి 39,000 మంది అమ్మాయిలు కనిపించట్లేదని చెప్పి చెప్పారు. ఇదే ఎన్సీఆర్బి ఆ 39,000 అమ్మాయిలు కనిపించట్లేదు అన్న చెప్పిన విషయాన్ని అబద్ధం అని చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఎల్లో మీడియాకి ఈ విషయం కనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ఆ రోజు నేను ఆఖరిగా మీడియా సోదరుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు. 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవసాయాన్ని కానీ, ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కల్పించే భద్రత విషయంలో కానీ ఎన్నో చర్యలు తీసుకుంటే, మళ్ళా కూడా 2014లో వచ్చి మొత్తం ఈ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి అసలు వ్యవసాయం దండగా, ఆ రోజు వ్యవసాయం అది ఉచిత విద్యుత్ ఇవ్వడానికి కూడా ఆయన పూర్తిగా వ్యతిరేకం. 2014 నుంచి 19 వరకు ఈ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ వ్యవస్థలన్నింటినీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని సమానంగా పరిపాలించాలి, ఈ సమాజంలో ఎవరైతే వెనుకబడి ఉన్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి గ్రామ స్థాయిలో వ్యవస్థలన్నీ కూడా బలోపేతం చేసి మళ్ళా తీసుకొస్తే ఈ 15 నెలల కాలంలో పూర్తిగా కూడా నిర్వీర్యం చేసేసి మీ రెడ్ బుక్ పరిపాలన, మీ రెడ్ బుక్ రాజ్యాంగం, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మర్చిపోయారు. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ మళ్ళా కూడా ఈ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి నా ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.